ఇందారం ఐకే వన్ ఏ గనిలో పనిచేస్తూ శ్రీనివాస్ అనే కార్మికుడు అస్వస్థతకు గురై చనిపోయిన దాన్ని గని ప్రమాదంగా గుర్తించాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఎస్ వెంకటస్వామి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదిన ఉదయం షిఫ్టులో ఇందారం ఐకే వన్ ఏ గనిలో పనిచేస్తూ శ్రీనివాస్ అనే కార్మికుడు అస్వస్థతకు గురై పడిపోవడం జరిగిందని, వెంటనే చికిత్స నిమిత్తం ఏరియా హాస్పిటల్ రామకృష్ణపూర్కు తీసుకురాగా అక్కడ ఆయనను పరీక్షించిన డాక్టర్లు శ్రీనివాస్ చనిపోయాడని చెప్పడం జరిగిందన్నారు. యాజమాన్యం కార్మికుల రక్షణ విషయంలో పూర్తి స్థాయిలో పట్టించుకోవడం లేదని, అందువల్లనే నిరంతరంగా యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయని, ప్రతి కార్మికుడికి పనిచేసే స్థలాలలో ఎంత గాలి ఉండాలి, రిటర్న్లో గాలి ఎంత ఉండాలి, టెంపరేచర్ ఎంత ఉండాలని, దాంతోపాటే ఆక్సిజన్ కొరత వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయనే విషయాలపై అవగాహనను యాజమాన్యం ప్రతి నెల సమావేశాల ద్వారా కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ విషయాలపై area safety G M, corporator safety G M నిరంతరంగా పని స్థలాలను పరీక్షించి కావలసిన రక్షణ చర్యలను సంబంధిత అధికారులను ఆదేశించాలన్నారు. తనిఖీలలో రక్షణ చర్యలు లేకుండా పనిచేయించినట్లు తెలిస్తే వెంటనే అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే ఇలాంటి ప్రమాదాలు జరగవని, ఒకవేళ కార్మికులకు ఏదైనా జరిగినట్లయితే నేరుగా అధికారులు కలిసి చెప్పుకునే అవకాశం కల్పించేలా పారిశ్రామిక సంబంధాలను అధికారులు కొనసాగించాలని అన్నారు. సేఫ్టీ నిర్లక్ష్యం మూలంగా ప్రమాదంలో మృతి చెందిన శ్రీనివాస్ను గని ప్రమాదంగా గుర్తించాలి. రావాల్సిన బెనిఫిట్స్ అన్ని తొందరగా ఇప్పించి వారి డిపెండెంట్లకు సూటబుల్ జాబ్ కల్పించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని ఎస్ వెంకటస్వామి సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేశారు.
కార్మికుడు చనిపోవడం జరిగినది. ప్రధానంగా ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, దేనికి జరిగిందనే దాని మీద నిజ నిర్ధారణ చేయవలసిన బాధ్యత సింగరేణి యాజమాన్యంపై ఉందనేది తెలియపరుస్తున్నాం. అదే కాదు, ఎల ఎలవేని శ్రీనివాస్ ఫిట్స్తో చనిపోయిందని తప్పుడు ప్రచారం సింగరేణి యాజమాన్యం చేస్తుంది. అతనికి గనుక ఫిట్స్ గనుక ఉంటే ఇంతకు ముందున్న పిఎంఈ టెస్టులలో అతనికి ఫిట్స్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది తప్పుడు ప్రచారాన్ని పక్కకు పెట్టి అతను గనిలో ఎందుకు చనిపోయాడు, అక్కడ వెంటిలేషన్ లేదా, ఇంకా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, ఇంకేమైనా పరిస్థితి కా దా వల్లనే చనిపోయాడా, దాని మీద తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందని సింగరేణి యాజమాన్యం తెలియపరుస్తున్నాం. ఈ మధ్య కాలంలో నిరంతరంగా యాక్షన్ జరుగుతూనే ఉన్నాయి, కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. ఓన్లీ యాక్షన్ జరిగినప్పుడే దాని గురించి ఆలోచించినటువంటి యాజమాన్యం తర్వాత దాన్ని పట్టించుకున్న పరిస్థితులు లేవు. కానీ ఇప్పటి వెంటనే ఏదైతే రక్షణ కమిటీలో ఉన్నటువంటి రక్షణ కమిటీలు ఉన్నటువంటి సేఫ్టీ కమిటీ మెంబర్లను ఫస్ట్ ఒక అవగాహన తెచ్చే విధంగా యాజమాన్యం ప్రయత్నం చేయాలి. అసలు వాళ్ళు మైన్లోకి దిగకుండా మైన్లో గాలి ఉందా లేదా, వెంటిలేషన్ సరిగా సప్లై అవుతుందా లేదా, ప్రతి ఒక్క కార్మికుని ఎంత గాలి కావాలన్న విషయాలు సరైన పద్ధతిలో వాళ్ళు తెలియకపోవడం మూలంగా ఇవాళ కార్మిక వర్గానికి అన్యాయం జరుగుతుంది. ఏదైతే సేఫ్టీ కమిటీ మెంబర్లను మీరు అవగాహన పరిచి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి కార్మిక వర్గానికి రక్షణ విషయంలో అవగాహన చేయించవలసిన బాధ్యత సింగరేణి యాజమాన్యంపై ఉంది. కానీ అది మీరు చేయట్లేదు. బావిలోకి దిగిన తర్వాత రక్షణ కమిటీ బావిలోకి దిగిన తర్వాత వారి స్థితిగతులను తెలుసుకోవాల్సిన బాధ్యత రక్షణ కమిటీకి ఉంది. కానీ వారు ఆ పని చేయకుండా ఓన్లీ రక్షణ కమిటీ రోజు వాళ్ళ మాస్టర్ పడి మీది నుంచి వెళ్ళిపోవడం, కార్మికుల సమస్యలు పరిష్కరించకపోవడం, రక్షణతో కార్మికుడు పనిచేస్తున్నా లేదన్న విషయాన్ని తెలుసుకోకపోవడం, ఈ దీని మూలంగానే ఇవాళ కార్మికులకు యాక్షన్ జరుగుతున్నాయి. యాజమాన్యం వెంటనే చొరవ చూపి మైన్లో గాలి కానీ నీరు కానీ ఉన్నటువంటి మెటీరియల్ విషయంలో కూడా పట్టించుకోవాలి. కార్మికులు రక్షణతో కార్మికులు పనిచేసే విధంగా సింగరేణి యాజమాన్యం ప్రయత్నం చేయాలన్నది Singareni Collieries Employees Union C I T U Mandamarri బ్రాంచ్గా మేము తెలియపరుస్తున్నాం. అదే కాదు, ఇవాళ శ్రీనివాసు చనిపోయిండు. ఆ యొక్క శ్రీనివాస్కి గన్ని ప్రమాదంగా గుర్తించాలి. అదే కాదు, ఆయనకు వచ్చే వచ్చేటువంటి టర్మినల్ బెనిఫిట్ వెంటనే చెల్లించే విధంగా ప్రయత్నం చేయాలి. ఏదైతే బ్యాంక్ నుంచి వచ్చే ఎక్సైజ్ కాకుండా వెంటనే అదనంగా వాళ్ళకి ఎక్సైజ్ సింగరేణి యాజమాన్యం కల్పించాలన్నది కూడా మేము తెలియజేస్తున్నాం. అదే కాదు, వారి కుటుంబంలో ఒక ఒకరికి ఉద్యోగం ఇస్తూ చుట్టుపుల జాబ్ కూడా ఇవ్వాలన్నది కూడా మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఇవాళ వెంటనే ప్రతి ఒక్క కార్మికునికి రక్షణతో పనిచేసే విధంగా ఇవాళ సింగరేణి యాజమాన్యం పనిచేస్తూ ఏరియా లెవెల్లో ఉన్నటువంటి అధికారులు సేఫ్టీ జీఎం కానీ, ఏరియా సేఫ్టీ ఆఫీసర్ కానీ, ఏరియా సేఫ్టీ జీఎం కానీ మొత్తం నిరంతరంగా కార్మిక సమస్యల మీద నిరంతరం గనిలోకి దిగి పర్యవేక్షించవలసిన బాధ్యత ఎంతైనా ఉందనేది కూడా మేము తెలియజేస్తూ, ఇటువంటి పరిస్థితులు ఇంకా ఇక ముందు రాకుండా చూడాలని, ఈ యొక్క ప్రమాదంలో ఎవరైతే బాధ్యులను వారిపై చర్యలు తీసుకోవాలనేది కూడా సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ మేము తెలియపరుస్తున్నాం.